నమస్తే.
మనకి నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ గారే రావాలనుకుంటున్నాను.
ఎందుకనన్నా?
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఐదేళ్ల పాలన నుంచి మళ్ళీ తీసుకొస్తే, కొత్త సీఎం వస్తే మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ వ్యవస్థ అనేది ఇదే అయిపోతుంది. మళ్ళీ తీసి ఇవన్నీ ఆఫీసులన్నీ మళ్ళీ కట్టాలంటారు. ఇవన్నీ ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు హయాంలో జరిగిన అమరావతి ఇవన్నీ తీసేసినారు కదా. మూడు రాజధాని మంచిగానే చేసినారు. కానీ నెక్స్ట్ జగన్ సీఎంగా ఉంటే మూడు రాజధా మూడు రాజధానులు కూడా యాక్సెప్ట్ కూడా మంచిగా ఉంటుంది, అన్ని వైపులా అభివృద్ధి చెందుతుందని మా ఆలోచన.
మా చంద్రబాబు గారు నన్ను గెలిపి నేను ఇంకా మెరుగైన పథకాలు ఇస్తాను చంద్రబాబు గారు.
ఎందుకు జగన్ గారే ఇస్తున్నారు, ఎంతకన్నా మంచి పథకాలు ఎవరు కావాలా?
అంటే ఆడవాళ్ళు బస్ ఛార్జీ ఫ్రీ కానీ, సంవత్సరం మూడు సిలిండర్ ఫ్రీ కానీ ప్రతి
ఎందుకు బస్ ఛార్జ్ ఎందుకు ఫ్రీ? అవసరం లేదండి.
అసలే అంటారు.
ఇప్పుడే ఏపీ స్టేట్ ఆల్రెడీ అప్పుల్లో ఉంది, మళ్ళీ అది పెట్టిన తర్వాత మళ్ళీ అప్పుల్లో కోరుకుపోతుంది. మళ్ళీ ఎందుకు
మరి రెండు వేల నాలుగులో చంద్రబాబు pawan kalyan కలిసి వస్తున్నారు ఇదాక, అంటే వాళ్ళతో కలిసి రావడం వల్ల జగన్ గారు భయపడుతున్నారంట, అంటే వాళ్ళతో పొత్తు వస్తున్నారు కదా.
రాని జగన్ గారు ఎందుకు భయపడతారు? ఇప్పుడు పొత్తులు ఉన్నాయి కదా, పొత్తులు ఎవరికి ఉన్నాయి? జగన్ జగన్ గారికి అయితే పొత్తులు లేవు కదా, సింగిల్గానే వస్తున్నాడు.
మరి pawan kalyan ఎందుకు మరి అలా అంటున్నాడు? వైసీపీ అని గొడ్డలు ఇప్పి కొడతారు, రోడ్లు ఇప్పి కొడతారు పవన్
కొట్టి చూడమనండి, కొట్టండి, కొట్టనీళ్ళండి, తప్పేముంది? కొట్టాలి కదా, అది కూడా చూడాలా.
మరి చంద్రబాబు అన్నాడు ఇదే నూట
విద్యార్థులకి మంచిగా చేస్తున్నాడు చంద్ర చంద్రబాబు. చెప్పండి చెప్పండి,
చంద్రబాబు గారు ఇదే నూట డెబ్బై స్థానం గెలుస్తాం, పులివెందుల కూడా మేమే గెలుస్తున్నారు.
ఎవరు చంద్రబాబు గారా? గెలిచినామండి, సర్వే ఉందిగా, సర్వే ప్రకారం అరవై సీట్లు వస్తే చాలు.
ఐదు సీట్లు వస్తే చాలంటారు, మళ్ళీ జగన్ గెలుస్తారంట.
జగన్ గారే కావాలి కంపల్సరీ.
అంటే చంద్రబాబు గారు జైలుకు పోవడం కారణం జగనే కక్షపూర్వంగా పెట్టించారని జైల్లో అంటున్నారు.
కాదు, అతను చేసిన తప్పుల పనుల వల్లే జరిగినది, అంతే కదా, అంతే కదా.
స్కామ్ వల్ల చేశారు, మూడు వందల డెబ్బై కూడా స్కామ్ చేశారంట. ఆయననే స్కామ్ చేయాలంటున్నారు చంద్రబాబు.
స్కామ్ చేయకుంటే నేను జైలుకి ఎందుకు పోతారండి?
అంటే కక్షపూర్వంగా పెట్టించారన్నారు.
కక్షపూర్వంగా ఎవరు పెడతారు? సీఎం గారు పెడతారు. అంటే అంతకుముందు జరిగినవన్నీ తీసేసి బయటికి తీసుకొచ్చా కదా అవన్నీ చేసినది.
ఓకే, మళ్ళీ జగన్ గారు వస్తే బాగుండు.
అవును, కంపల్సరీ.
మరి నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు?
ఆ, చెప్పండి. జగన్ వస్తే బాగుంటుంది.
ఎందుకని?
పథకాలు పెట్టినాడు కదా.
జగన్ వచ్చిన మీ పథకాలు ఏమన్నా?
ఆ? ఆ?
జగన్ వచ్చిన మీ పథకాలు ఏమన్నా వచ్చాక మీ పథకాలు ఏమి అందినాయి అంటున్నా మీకు ఏమేమి అందినాయి?
జగన్ ఆ, అందినాయి అందినాయి ఆ, నలభై ఐదేళ్ళ మహిళలది అందింది. మా ముసలామెకు పింఛన్ వస్తుంది. ఉమ్. కొడుకు ఫీజు రియంబర్స్మెంట్ పడుతుంది. ఉమ్.
సో ఇక్కడ పథకాలన్నీ ఇచ్చి ప్రజలను సోమవారం చేస్తున్నారు అంటున్నారు ప్రజలు.
ఏం అట్టన్నీ ఎందుకు కనకాల?
కాదు, ఇక్కడ పథకాలన్నీ అందరికీ అందినాయి లేదా ఒక వైసీపీలకి ఇస్తున్నారు పథకాలు?
లేదు, అందరికీ అందుతున్నాయి.
అందరికీ పార్టీ పరంగా అంటే ఏం లేదు.
ఉమ్, ఏం లేదు,
మా చంద్రబాబు గారు నన్ను నమ్మండి, ఇంకా నేను మెరుగైన పథకాలు ఇస్తాను చంద్రబాబు అన్నారు.
చాలు. ఈయనకి ఇచ్చిన కాడికే చాలు, ఇంకా ఆయనే ఇచ్చాడు.
అంటే జగన్ వచ్చినా మన రాష్ట్రం అప్పుల పాలు అవుతుంది అంటున్నారు కదా.
ఆయన వచ్చే ఇంకా ఎక్కువ పథకాలు ఇచ్చే ఎక్కువ అప్పులు కావా? ఆ?
మళ్ళీ మీ జగన్ వస్తే బాగున్నాడు. మా చంద్రబాబు పవన్ కలిసి వస్తున్నారు చేప, వాళ్ళతో పొత్తుమే వస్తున్నారు కదా, వాళ్ళతో పొత్తుమే రావడం వల్ల జగన్ గారు భయపడుతున్నారండి.
ఉమ్. ఆ. ఏం అది మనకు తెలుసు, ఇంకా పెద్ద పెద్దోళ్ళకే తెలుసు.
ఓకే, మీకే మళ్ళీ జగన్ వస్తే బాగున్నాడు.
ఉమ్.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు గెలుస్తారు మళ్ళీ.
ఉమ్, గెలుస్తారు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
ఆ, రామరెడ్డి.
ఓకే, నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండు?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకని?
మీరు మాకు ఐడెంటిటీ కార్డు
మాకు చెప్పిన నవరత్నాలు అన్నీ ఇచ్చేసినాడు, ఆయన రావాలి మాకు.
ఎన్ని పథకాలు వచ్చినాయి మీ జగన్ వచ్చినాయి?
అన్నీ వచ్చినాయి వచ్చినాయి ఆయన చెప్పిన పథకాలన్నీ, ఆయన చెప్పిన పథకాలన్నీ ఇచ్చేసినాడు, అన్నీ వచ్చేసినాయి.
ఎన్నో వచ్చేసినాయి. పథకాలు ఇచ్చిన ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు.
దానికి మనం ఏం చేస్తాం? ఆయన చిన్నప్పుడు ఆయన ఇచ్చినాడు, మనం ఏదైనా చేసేదానికి ఆయన ఏం చేస్తాడు? అన్ని కారణం మనమే. ఆయనే మంచి చేసినాడు.
చంద్రబాబు ఇంకా మెరుగైన పథకాలు వేస్తా అన్నాడు.
ఆయన చెప్పేది కాదు, చేసి చేసింది ఈయన, ఈయనే కరెక్ట్,
నేనే కరెక్ట్, అయ్యగారే కరెక్ట్.
జగనే కరెక్ట్.
మీరు ఐడెంటిటీ కార్డు చూపించలేదే మాకు.
చంద్రబాబు అన్నాడు. చంద్రబాబు నమ్ము చంద్ర చంద్రబాబు నమ్ముతా మళ్ళా? చంద్రబాబు నమ్ముతారా మళ్ళా?
నమ్మకం నమ్మకూడదు
ఓకే. జగన్ జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు, అట్టుందా?
అంటుంటారు సరిపోయిన వాళ్ళు, మనం ఎందుకంటాం? మనకు మంచిగా ఉన్నాడు, మనకు మంచిగా ఉన్నాడు అంతే మన వరకే తెలుసు కాదు.
మీ మంచి మంచిగా ఉంది కాదు. ఇక్కడ పథకాలు తీసుకుని ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు అంట, అవుతున్నారు కదా.
ఆయన దానికి ఆయన ఆయన ఏం చేస్తాడు? తప్పు మంది పెట్టుకొని
తప్పు మంద పెట్టుకుని ఆయన ఎందుకు అంటావు అంటావు?
ఆయన ఆయనే ఇచ్చేసినాడు తప్పు.
మీరే జగన్ చేస్తావు అంటావు.
జగన్ గెలుస్తాం,
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు గెలుస్తారా?
రామిరెడ్డి గెలిచారా?
రామిరెడ్డి గెలుస్తారు. ఓకే.